అందరికీ ఈరోజు ఈ వీడియోలో స్కెల్టెల్ సిస్టమ్ మరియు జాయింట్స్ టాపిక్ నుంచి అయితే కొన్ని ఇంపార్టెంట్స్ బిట్స్ మీకు అందించాలనుకుంటున్నాను ఇంకా కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫస్ట్ క్వశ్చన్ ఆస్టియాలజీ అనే పదం ఏ భాషా పదం ఏ గ్రీస్ బి లాటిన్ సి ఫ్రెంచ్ డి ఇంగ్లీష్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి లాటిన్ నెక్స్ట్ క్వశ్చన్ ఆస్టియాలజీలో ఓఎస్ అనగా నేమి ఏ ఎముక బి శాస్త్రము సి ఖజాలం డి కీళ్ళు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఏ ఎముక నెక్స్ట్ క్వశ్చన్ ఎముకలు దేనితో కలిసి శరీర కదలికలకు దోహదపడుతుంది ఏ కణజాలం బి కండరాలు సి కీళ్ళు డి నరాలు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి కండరాలు నెక్స్ట్ క్వశ్చన్ ఏ దశలో ఎముకలు మృదుల స్థితితో చేయబడుతుంది ఏ యవ్వన దశ బి వృద్ధ దశ సి పిండ దశ డి దశ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి పిండ దశ నెక్స్ట్ క్వశ్చన్ ఎముకలు ఏ రకం కణజాలానికి చెందినవి ఏ సంయోజక కణజాలం బి సంధాన కణజాలం సి సంయుక్త కణజాలం డి ఉపకళ కణజాలం యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి సంధాన కణజాలం నెక్స్ట్ క్వశ్చన్ ఎముకలు నాశనానికి దారితీసే కణాలు ఏమంటారు ఏ ఆస్టియోక్లాస్ట్ బి ఆస్టియోసైట్లు ఆస్టియోబ్లాస్ట్ డి ఆస్టియోడ్రాప్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఏ ఆస్టియోక్లాస్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఎముకలులో ఉండే హార్మోన్ ఏ ఇన్సులిన్ బి సెల్యులోజ్ సి పెప్సిన్ డి పారాథార్మోన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీస్ డి పారాథార్మోన్ నెక్స్ట్ క్వశ్చన్ ఎముక మధ్య భాగాన్ని ఏమంటారు ఏ ఎండాస్టియం బి పెరియాస్టియం సి డయాఫైసిస్ డి ఎఫిఫైసిస్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీస్ సి డయాఫైసిస్ నెక్స్ట్ క్వశ్చన్ హేవర్షియన్ నాలంను కప్పి ఉంచే పొర ఏ పాస్పోలిపిడ్లు బి లామిల్లే సిమన్ డి సార్కోమియర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి లామిల్లే నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై రెండు ఎముకలు శరీరంలో ఏ భాగంలో ఉంటాయి ఏ కపాలము బి ముఖము సి పక్కటెముకలు డి పుర్రే యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీస్ డి పుర్రే నెక్స్ట్ క్వశ్చన్ ముఖంలో పెద్దది గట్టి ఎముక ఏది ఏ ఉమర్ బి మ్యాండ్బుల్ సి లాక్రిమల్ డి జైగోమాటిక్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీస్ బి నెక్స్ట్ క్వశ్చన్ ఇంకస్ అనే ఎముక యొక్క ఆకారం ఏ త్రిభుజం బి పట్టడ సి అంకవన్నే డి సుత్తి యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి అంకవన్నే నెక్స్ట్ క్వశ్చన్ ఎముకలో ఉండే ప్రోటీన్ ఏ న్యూసిన్ బి రెసిన్ సి అసిన్ డి మ్యూసిన్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ అసిన్ నెక్స్ట్ క్వశ్చన్ ఎముక పెరుగుదలను ఏమంటారు ఏ క్లాసిఫికేషన్ బి ఆసిఫికేషన్ సి మస్టిఫికేషన్ డి ఆస్టియోఫికేషన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి ఆసిఫికేషన్ నెక్స్ట్ క్వశ్చన్ కదలికలలో పాల్గొనే ఎముకల సంఖ్య ఏ నూట డెబ్బై ఆరు బి నూట డెబ్బై ఎనిమిది సి నూట డెబ్బై ఏడు డి నూట డెబ్బై ఐదు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి నూట డెబ్బై ఏడు నెక్స్ట్ క్వశ్చన్ గుమస్తాలు జబ్బు అని దేనిని అంటారు ఏ లార్డోసిస్ బి కైపోసిస్ సి స్కోలియోసిస్ డి లెగ్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి కైపోసిస్ నెక్స్ట్ క్వశ్చన్ హెల్లో బ్యాక్ అని దేనిని అంటారు ఏ గూణి బి దొడ్డికాళ్ళు సి నడ్డి డి ముట్టికాళ్ళు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి నడ్డి నెక్స్ట్ క్వశ్చన్ డిజిట్స్ అని ఏ ఎముకలకి అంటారు ఏ కార్పల్స్ బి టార్సల్స్ సి మెటాకార్పల్స్ డి ఫెలాంజస్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ డి ఫెలాంజస్ నెక్స్ట్ క్వశ్చన్ అప్పర్ ఎక్స్టర్మిటీలో ఉన్న ఎముకల సంఖ్య ఏ అరవై బి నూట ఇరవై ఆరు సి అరవై నాలుగు డి ఎనభై యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి అరవై నాలుగు నెక్స్ట్ క్వశ్చన్ లోయర్ లిమ్స్లో ఉన్న ఎముకల సంఖ్య ఏ అరవై నాలుగు బి అరవై సి ఇరవై ఆరు డి ముప్పై యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి అరవై నెక్స్ట్ క్వశ్చన్ కీళ్ళ కదలికలను దేని ద్వారా తెలుసుకోవచ్చు ఏ స్టాడియోమీటర్ బి మైక్రోమీటర్ సి గోనియోమీటర్ డి కార్డియోమీటర్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ గోనియోమీటర్ నెక్స్ట్ క్వశ్చన్ జాయింట్స్ గురించి అధ్యయనం చేసే శాస్త్రము ఏ సైటాలజీ బి కార్డియాలజీ సి హిస్టాలజీ డి ఆర్థ్రాలజీ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ డి ఆర్థ్రాలజీ నెక్స్ట్ క్వశ్చన్ భుజాస్తి కీళ్ళు ఏ రకమైనది ఏ మడతబంది కీళ్ళు బి బంతిగిన్నె కీళ్ళు జి జారుడి కీళ్ళు డి బొంగరపు కీళ్ళు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి బంతి గిన్నె కీళ్ళు నెక్స్ట్ క్వశ్చన్ బొటను వేలులో ఉండే కీలు రకం ఏ క్యాండిలైడ్ కీలు బి శాడిల్ కీలు సి జారుడి కీలు డి మడతబంద్ కీలు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి శాడిల్ కీలు నెక్స్ట్ క్వశ్చన్ మృదులాస్తికి గల మరొక పేరు ఏ మృదుల్ బి గ్రిసిల్ సి బసిల్ డి కసిల్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి గ్రెసిల్ నెక్స్ట్ క్వశ్చన్ డయాన్థ్రోసెస్ అనునవి ఏ కొద్దిగా కదిలే కీళ్ళు బి కదలని కీళ్ళు సి స్వేచ్ఛగా కదిలే కీళ్ళు డి మధ్యస్థ కీళ్ళు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీజ్ సి స్వేచ్ఛగా కదిలే కీళ్ళు నెక్స్ట్ క్వశ్చన్ రెండు ఎముకల కూడలిని ఇలా అంటారు ఏ షాప్ట్ బి కీలు సి డయాఫైసిస్ డి హెడ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సరీజ్ బి కీలు నెక్స్ట్ క్వశ్చన్ గ్లీడింగ్ మూమెంట్ ఏ కీలులో ఉంటుంది ఏ మడతబంది కీలు బి బొంగరపు కీళ్ళు సి జారుడి కీళ్ళు డి గిన్నె కీలు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సి జారుడి కీలు నెక్స్ట్ క్వశ్చన్ స్పెరాయిడల్ జాయింట్ అని దేన్ని అంటారు ఏ జారుడి కీళ్ళు బి కీళ్ళు సి బొంగరపు కీళ్ళు డి బంతి గిన్నె కీళ్ళు యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ డి బంతి గిన్నె కీళ్ళు నెక్స్ట్ క్వశ్చన్ మానవ శరీరంలో కదలని కీళ్ళు ఉండే భాగం ఏది ఏ భుజం బి మోచేయి సి కింద దవడ డి కపాలము యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ డి కపాలము ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ బిట్స్ అనేవి చాలా యూజ్ఫుల్ అవుతుంది మన వంతు ఈ వీడియోస్ ద్వారా అయితే వాళ్ళకి హెల్ప్ చేద్దాం అలాగే ఈ స్క్రీన్ మీద కనిపించే బిట్ అయితే లాస్ట్ మనం టూ థౌజండ్ ట్వెల్వ్లో డిఎస్సిలో ఇచ్చిన ప్రీవియస్ బిట్ అండి దీని ఆన్సర్ నాకు కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి నేను దాని యొక్క ఆన్సర్ నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఇంకా మనలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మీ సబ్స్క్రైబ్ అనేది నాకు మోటివేషన్లా ఉంటుంది దానివల్ల మరెన్నో ఇంపార్టెంట్స్ టాపిక్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ టాపిక్స్ని బిట్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ టు ఆల్ జై హింద్